టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నా పేరు స్వాతి.
నా పేరు సర్దార్ సోహన్ సింగ్, నేను ఒక న్యాయవాదిని. ఈరోజు ఆల్ఫోర్స్ విద్యా సంస్థకు సెలవు ప్రకటించారు. సెలవు ఎందుకు ప్రకటించనని చెప్పి నేను తెలుసుకునేదానికి పోయి స్టాఫ్కి అడిగిన, అడిగితే స్టాఫ్ స్టాఫ్ సమాధానం చెప్పింది సీఎం సభ ఉన్నది అని చెప్పి చెప్తే నేను వాళ్ళకి అడిగిన, అయితే సీఎం సభకు మీతో నేను అంటే జమ జన సమీకరణ కోసం స్కూల్ బంద్ పెడుతున్నాం సార్ అని చెప్పి చెప్పిన వాళ్ళు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలకు, ప్రభుత్వ స్కూళ్లకు, ప్రభుత్వ కాలేజీలకు నిర్వీర్యం చేసే కుట్ర చేస్తుంది. ఇందులో భాగంగా కార్పొరేట్ విద్యా సంస్థ అయిన ఆల్ఫోర్స్ అధినేతకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చి ఈరోజు విద్యా సంస్థలకు బంద్ పెట్టి విద్యార్థులకు జన సమీకరణ చేసి టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు ఆ సభకు తీసుకువెళ్తారు. నేను ఒకటే విషయం అడుగుతున్నా, గ్రాడ్యుయేట్స్కు న్యాయం చేస్తా అని చెప్పే వి నరేందర్ రెడ్డి గారు విద్యార్థులకు సీఎం సభకు తీసుకుపోతారంటే వారు విద్యార్థుల పేరెంట్స్కు, తల్లిదండ్రులకు అసలు ఏం సమాధానం ఇవ్వబోతుండ్రు? ఇంకోటి, గ్రాడ్యుయేట్స్కు వాళ్ళ జీవితాలు సరిదిద్దా అని చెప్పే వ్యక్తి ఈ రోజు ఏంటంటే విద్యార్థుల జీవితాలు సర్వనాశనం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు నిర్వీర్యం చేస్తున్నారు. నేను మీడియా ముఖంగా ఒకటే విషయం అడుగుతున్నా, నరేందర్ రెడ్డి గారు ఈ ఈ రోజు మీ రాజకీయ జీవితం కోసం విద్యార్థులకు సీఎం సభకు తీసుకుపోవడం అవసరమా? ఈరోజు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించి టీచింగ్ స్టాఫ్కు, నాన్ టీచింగ్ స్టాఫ్కు జమ జన సమీకరణ కోసం తీసుకోపోవడం ఎక్కడి వరకు న్యాయం? గ్రాడ్యుయేట్స్కు మీరేం న్యాయం చేస్తారు సార్? మీరు విద్యార్థుల జీవితాలతో చెలగాట మారే మీరు గ్రాడ్యుయేట్స్కు న్యాయం చేస్తారని మేము మేము ఒకటే విషయం పిల్లగాళ్ళ తల్లిదండ్రుల తరఫున మీకు హెచ్చరిస్తున్నాం. మీ విద్యా సంస్థల చదివే పిల్లలకు వితౌట్ ఎనీ నోటీస్ ఇలా సెలవు ప్రకటించిండ్రు. ఇది ఇది మాత్రం చాలా అన్యాయం.
అధికారులకు ఫిర్యాదు చేసిర్రా దీని మీద?
మేము దీ దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినాం, డిఓ గారికి ఇచ్చినాం, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో కూడా ఇచ్చినాం. వాళ్ళు చర్యలు తీసుకుంటా అని చెప్పిండ్రు. ఈవెన్ జిల్లా కలెక్టర్ గారికి, ఈఆర్ఓ, ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఇచ్చినాం, దాని మీద చర్యలు తీసుకుంటా అని చెప్పిండ్రు. కానీ మాకైతే ఎటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే ఈరోజు రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ కాబట్టి ఆ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు వారిపై చర్య తీసుకుంటారని చెప్పి మాకైతే ఎటువంటి నమ్మకం లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు, శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఈ ఈ రోజు స్టాఫ్కు తీసుకుపోయి ఎండల ఎండల కూర్చోబెట్టిండ్రు, మూడింటికి తీసుకుపోయి ఎండల కూర్చోబెట్టిండ్రు. అంటే స్టాఫ్కు ఇచ్చే జీతాలల్లా వాళ్ళకి తీసుకుపోయి ఆ సభలో కూర్చోబెట్టిండ్రు అంటే అది శ్రమ దోపిడే. వాళ్ళకు చదువుల కోసం జీతాలు ఇచ్చుకుంటూ ఇలా తీసుకుపోయి సభలో కూర్చోబెట్టినట్టే మేము ఖచ్చితంగా రానున్న రోజులలో ఆది ఆల్ఫోర్స్ విద్యా సంస్థ అధినేత అయిన నరేందర్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. దీనిపై మేము చర్యలు తీసుకుంటాం. స్టాఫ్ చూస్తుంది నేను వీడియో తీసేది, చూడని చూస్తే తెలుస్తుంది కదా. ఓకే.